ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటుకు అసెంబ్లీకి పోటీ చేయవలసిన జాబితాను విడుదల చేసింది. పార్లమెంటు జాబితాలో కడప లోక్సభ స్థానానికి జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిలారెడ్డి పోటీ చేయబోతా ఉంది. దానివల్ల ఆమె పోటీ చేయటం వల్ల కడప లోక్సభ సీట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గెలవటం అసాధ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. కడపతో పాటు బాపట్లలో మాజీ మంత్రి జేడీ శీలం, కాకినాడలో మాజీ మంత్రి పల్లంరాజు, రాజమండ్రిలో మాజీ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, కర్నూలులో లోక్సభ అభ్యర్థిగా రాంపుల్లయ్య యాదవ్ని ప్రకటించారు. వీరితో పాటు వివిధ శాసనసభ స్థానాలకు ప్రముఖ నాయకులను అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. మాజీ పిసిసి అధ్యక్షుడు డాక్టర్ శైలజనాథ్ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే శాసనసభ అభ్యర్థుల్లో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వాడుకుని వదిలేశాడో, ఆఖరి నిమిషంలో నువ్వు పనికిరావు, నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వనని నిరాకరించారో అటువంటి వారు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో సీటు రాని వాళ్ళు అధికంగా ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల్లో చేరారు. కొద్దిమంది కాంగ్రెస్ పార్టీలో చేరటం విశేషం. కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే స్థానాల్లో వాళ్ళు వాళ్ళు సంపాదించే ఓట్లు ఎవరికి నష్టం కలగజేస్తాయని చర్చ జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు ఒకటే. గతంలో రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ గ్రామ స్థాయి నుంచి గ్రామము, మండలము, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు.
కనుక వైఎస్ఆర్సిపి పార్టీ కేవలం కాంగ్రెస్ వాళ్ళ వల్లనే ఆ పార్టీ నిర్వహించబడతా ఉంది. ప్రస్తుతం మంత్రులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులే. అందువల్ల ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలుస్తుందో అది నష్టం జరిగేది వైఎస్ఆర్సిపి పార్టీకి మాత్రమే. అక్కడుండే కాంగ్రెస్ అభ్యర్థి యొక్క బలాబలాలను బట్టి, అతనికున్న స్థాయిని బట్టి ఐదు నుంచి పది శాతము ఓట్లు వైఎస్ఆర్సిపి పార్టీ ఓట్లు చీలిపోతాయని పలు విశ్లేషణలు, సర్వేలు తెలియపరుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ పోటీ చేయటం వల్ల తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి ఏమాత్రం నష్టం ఉండదు. వాళ్ళ ఓట్లు వాళ్ళకు భద్రంగా ఉంటాయి, వాళ్లకు పడే ఓట్లు ఏమి చీలవు. ఒకానొకప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీ కాంగ్రెస్ పార్టీ తల్లి తల్లి కాంగ్రెస్ అయితే వైఎస్ఆర్సిపి పార్టీని పిల్ల కాంగ్రెస్ అన్నారు. వైఎస్ఆర్సిపి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే తాను, ఆ తానులో ముక్క అన్నారు. కనుక ఈ రోజున వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థుల ఎంపికలో, పరిపాలనలో ఘోర వైఫల్యం చెందిన జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పోటీ వల్ల అతను పూర్తిగా ఓట్ల రూపంలో నష్టపోయే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో తల్లి విజయమ్మ, చెల్లెలు షర్మిల, బావ బ్రదర్ అనిల్ ఎండనక వాననక రాత్రి అనక పగలనక వాళ్ళు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వెయ్యమని అడిగారు. ఇప్పుడు పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెల్లెలు షర్మిల మా అన్న అవినీతి పరుడు, కుంభకోణాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతి పాలయ్యింది, మా బాబాయ్ వివేకానందరెడ్డి హత్యకు కూడా పరోక్షంగా ఆయనే కారకుడనే విధంగా సంకేతాలిచ్చి జగన్మోహన్ రెడ్డి అన్నకు ఓటు వేయొద్దు, ఆయన్ని ఓడించండి అని బహిరంగంగా పత్రికాముఖంగా సభల్లో ప్రచారం చేస్తూ వస్తా ఉంది. బ్రదర్ అనిల్ కుమార్ ఎంతో కష్టపడి చర్చిలతో సమన్వయపరిచి అప్పుడు పాస్టర్లను, బ్రదర్లను, ఫాదర్లను, సిస్టర్లను అందరినీ అభ్యర్థించి వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఓట్లు పడేలా చేశాడు. గత ఐదు సంవత్సరాలుగా క్రైస్తవులకు చేసింది శూన్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవ సంఘాలు కూడా పూర్తిగా అసంతృప్తితో ఉన్నాయి. ఈసారి పాస్టర్లు, ఫాదర్లు, బ్రదర్లు, సిస్టర్లు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసే పరిస్థితి కనపడటం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. దళిత వాడల్లో కూడా పూర్తిగా మార్పు వచ్చింది. ఎప్పుడైతే అమ్మను చెల్లెలను గెలవగానే వాడుకుని వదిలేసి ఇంకా మీకేం పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొండి తెలంగాణకని వాళ్ళని తరిమేశాడో, జగన్మోహన్ రెడ్డి యొక్క నిజమైన గుణం బయటపడింది. సొంత అమ్మను చెల్లెల్ని తరిమేసిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఏమి కాపాడుతాడని గ్రామాల్లో, పట్టణాల్లో రచ్చబండల మీద, అరుగుల మీద కూర్చుని చర్చించుకుంటున్నారు. ఇక వివేకానంద రెడ్డి బాబాయి హత్యకు జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉందని పలు ఆరోపణలు ఉన్నాయి. వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన ఆయన తండ్రి వాళ్ళు కుట్రలో భాగం అని చెప్పి సిబిఐ పలుమార్లు నివేదికలు సమర్పించడం జరిగింది. వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె, ఆమె డాక్టర్, అమెరికాలో ఒక ప్రముఖ డాక్టర్గా ఉండి తండ్రి మరణం తర్వాత భారతదేశానికి వచ్చి ఆమె డాక్టర్గా వైద్య వృత్తిని కొనసాగిస్తున్నారు. వివేకానంద రెడ్డి కుమార్తె సునీత జగన్మోహన్ రెడ్డి చెల్లెలు. మా అన్న మా తండ్రి మరణానికి పరోక్షంగా కారకుడు, ఆయన చంపిన వాళ్లను పట్టుకోవటంలో ఘోర వైఫల్యం చెంది హంతకులను కాపాడుతున్నాడనే ఆరోపణలు చేస్తూ ఆమె వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత, మా అన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అప్పుడేదో తల మీద చేయి పెట్టాడు, నుదుట మీద ముద్దు పెట్టాడు, ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అన్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రాజధాని లేని రాష్ట్రం. ఆమె సునీత, డాక్టర్ సునీత అంటే ఇద్దరు చెల్లెళ్ళు షర్మిల, సునీత సొంత కుటుంబ సభ్యులే రోడ్డెక్కి రాష్ట్రమంతా ప్రచారం చేయటం, పత్రికాముఖంగా మా అన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించండి ఓడించండి అనే తరుణంలో కాంగ్రెస్ పార్టీ పోటీకి నిలబెట్టే శాసనసభ్యుల అభ్యర్థుల వల్ల, లోక్సభ అభ్యర్థుల వల్ల వైఎస్ఆర్సిపి పార్టీ ఓటమి తథ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.